సంగారెడ్డి జిల్లా భారతీనగర్ నూట పదకొండవ డివిజన్ వోల్డ్ ఎంఐజీ కాలనీలో ఉగాది పండుగను పురస్కరించుకుని జీఎంఆర్ ఆదర్శ్ మహిళా మండలి ఆధ్వర్యంలో ఉగాది పచ్చడి పంపిణీ కార్యక్రమం చేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నూట పదకొండవ డివిజన్ కార్పొరేటర్ సింధు ఆదర్శ్రెడ్డి హాజరై పచ్చడి పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు తెలుగు ప్రజలకు నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ జీఎంఆర్ ఆదర్శ మహిళా మండలి ఆధ్వర్యంలో ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా ఉగాది పండుగను పురస్కరించుకుని పచ్చడి పంపిణీ చేయడం జరుగుతుందన్నారు ఈ ఒక్క కార్యక్రమమే కాకుండా చలికాలంలో పేదలకు సాలువాలు దుప్పట్లు పంచడం పేద ప్రజలకు తమ వంతు ఏదో ఒక సహాయం చేయడం జరుగుతుందని చెప్పారు ఈ కార్యక్రమంలో డివిజన్ నవీన్ జీఎంఆర్ ఆదర్శ్య మహిళా మండలి ప్రెసిడెంట్ స్వరూప జనరల్ సెక్రటరీ శ్రీలత శ్రావణి శోభ సుజాత అఖిల రాజు రాధాకృష్ణ శ్రీను నవీన్ టింకు పాషా పాల్గొన్నారు అందరికీ నమస్కారం ముందుగా అందరి כולడా విద్యాజీ శుభాకాంక్షలు తెలియజేయను ఆ భగవంతుని ఆశీస్సులతో మనందరి మీద కూడా అందరు కూడా హెల్త్ వైజ్ కానీ అండి ప్రతి ఒక్కరు కూడా హెల్తీగా ఉండాలి అని కోరుకుంటున్నాను ఈరోజు చిన్నక్క గారు స్వరూప గారు నేను వీళ్ళందరూ కూడా ఆర్గనైజ్ చేయడం జరిగింది ఇక్కడ పచ్చడి డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ మహిళా మండలి తరఫున ఆదర్శ్ మహిళా మండలి తరఫున ఆర్గనైజ్ చేయడం జరిగింది దాంతో పాల్గొనడం మీకునే చాలా హ్యాపీగా ఉంది ఇలాంటి ప్రోగ్రామ్స్ చేస్తేనే నిజంగా అందరికీ కూడా మెయిన్గా యూత్ కూడా మన ఫెస్టివల్స్ ఇంపార్టెన్స్ అనేది తెలుస్తుంది కాబట్టి ఇలాంటి ముందుగా మరి మన ట్రిపుల్ వన్ డివిజన్ భారతీనగర్ ప్రజా ప్రజలందరికీ కూడా మా ఉగాది శుభాకాంక్షలు మరి మా ట్రిపుల్ వన్ డివిజన్ భారతీనగర్లో ఉన్నటువంటి జిఎంఆర్ ఆదర్శం మహిళా మండలి వాళ్ళు ప్రతి ఏడాది మరి ఉగాదికి మరి అలాగే చలికాలం అప్పుడు పేదలకి బ్లాంకెట్లు కానివ్వండి ఇంకా బుక్స్ పేదలకి పేద పిల్లలకి బుక్స్ కానివ్వండి మరి ఇంకో ఇంకా మంచి మంచి పనులు చేసుకుంటూ మరి చురుగ్గా మా భారతీయ డివిజన్లో మా ఎంఐజీ నుంచి మహిళా మండలి వాళ్ళు మంచిగా ముందరికి వస్తున్నారు ఇలానే అందరు కూడా రావాలనేసి నేను కోరుకుంటూ మళ్ళీ మా యొక్క పాత్ర డివిజన్ నుంచి అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు చెప్తూ గురించి